నేరాడి పళ్ళు నేరియాలో, అల్లల్ల నేరాడి నేరియాలో, అల్లా నేరాడి పండ్లు నేరియాలో, కుంటోడు గూనోడు నేరియాలో, కుప్పాలే ఒత్తండ్రు నేరియాలో, అల్లల్ల నేరాడి నేరియాలో, అల్లా నేరాడి పండ్లు నేరియాలో, కుంటోడు గూనోడు నేరియాలో, కుప్పాలే ఒత్తండ్రు నేరియాలో, అల్లల్ల నేరాడి అల్లల్ల నేరాడి అల్లల్ల.
నేను ఈ పాట పెట్టింది. ఏంద్రని పోదామా?
నిలవాడు నీలవాడమ్మో పిల్లవో గంగా, నిలుసుండి మాటలాడమ్మో పిల్లవో గంగా. నిలవాడు నీలవాడమ్మో పిల్లవో గంగా, నిలుసుండి మాటలాడమ్మో పిల్లవో గంగా. నట్టింట పని ఉన్నదిరో అయ్య నారాజు, నన్నిడిసి పడితే పోతారో అయ్య నారాజు. ఏమైతుంది?
పాడు.
అందరినీ ఈ పూలన్నీ ముందుగాల
ఇది ఏం కనబడుతుంది తెలుసా? లొకేషన్ మస్తు కనబడుతుంది. మాట్లాడతావా?
తంగేడు జట్టు కింద వీరనాగమ్మో నా బాలచందురమ్మ, తలువాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచందురమ్మ. తంగేడు జట్టు కింద వీరనాగమ్మో నా బాలచందురమ్మ, తలువాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచందురమ్మ. నువ్వు నేను ఏకమై వీరనాగమ్మో నా బాలచందురమ్మ, నెల మీద పది రోజులాయ వీరనాగమ్మో నా బాలచందురమ్మ. అది చెయ్యి, నాకు అత్తలేదు. కొలనూరు రోడట కోయిల కొలాది పెట్టట, కొలనూరు రోడట కొలాది పెట్టట, కోని కొయ్య వస్తావా నా ముద్దుల శరణమ్మ, కోని కొయ్య వస్తావా నా ముద్దుల శరణమ్మ. కొలనూరు రోడట కొలాది పెట్టట, కొలనూరు రోడట కొలాది పెట్టట, కోన్ని నువ్వు కోన్ని కొయ్య వస్తావా నా ముద్దుల శరణమ్మ, నువ్వు కోన్ని కొయ్య రావమ్మో నా ముద్దుల శరణమ్మ. అరే నీ పెండ్లం చిన్నదిరో నన్నే రమ్మంటున్నదిరో, నీ పెండ్లం చిన్నదిరో నన్నే రమ్మంటున్నది, నేను కోన్ని నేను కోన్ని కొయ్యా రాను రో నా ముద్దుల రామయ్య, నేను కోన్ని కొయ్యా రాను రో నా ముద్దుల రామయ్య. లేత గడ్డి మేసేటి లేగేలది మంద, లేగలది మంద మలుపౌరర మామలది మంద మామలది మంద, మోయవ్వు మీ తోడ ఒట్టాలెద మామ పొట్టలెద మామ, పుట్టంగ పూరుళ్ళు వెయ్యాలెద మామ మామ.
గొర్రెల మేసేది గొర్రెలది మంద గొర్రెలది మంద మలపౌర సత్తన్న మామాలది మామలది మా గొర్రెల మేసేది గొర్రెలది మంద గొర్రెలది మంద మలపౌర సత్తన్న మామాలది మంద మామలది మంద మాయవ్వ మీ తోడ పుట్టాలెద మామ పుట్టలెద మా పుట్టంగ పూరుల్లో వెయ్యాలెద మామ సెయ్యలెద మామ లతగడ్డి మేసేటి లేగేలది మంద లేగలది మంద మలపౌర సత్తన్న మామాలది మంద మామలది మంద గడ్డి మేసేటి లేగేలది మంద లేగలది మంద మలపౌర మామాలది మంద మామలది మంద. రావే రావే నల్ల గోగిలా వారి గొయ్య రావే నల్ల గోగిలా రావే రావే నల్ల గోగిలా వారి గొయ్య రావే నల్ల గోగిలా కొడలి సేత వట్టి కోగిలా వారి గొయ్య రావే నల్ల గోగిలా కొడలి సేతుల వట్టి కోగిలా వారి గొయ్య రావే నల్ల గోగిలా గొలకరాల కుంట కోగిలా మంచి మెదలన్న వెయ్యాలే కోగిలా గొనకరాల కుంట కోగిలా మంచి మెదలన్న వెయ్యాలే కోగిలా రావే రావే నల్ల గోగిలా వారి గొయ్య రావే నల్ల గోగిలా రావే రావే నల్ల గోగిలా వారి గొయ్య రావే నల్ల గోగిలా రాజుల ఈ వడ్లు కోయిలా రైతు మురిసిపోయే తట్టు కోయిలా రాజుల ఈ వడ్లు కోయిలా రైతు మురిసిపోయే తట్టు కోయిలా రావే రావే నల్ల గోగిలా వారి గొయ్య రావే నల్ల గోగిలా రావే రావే నల్ల గోగిలా వారి గొయ్య రావే నల్ల గోగిలా.